తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరికీ రెండు శుభవార్తలు అయితే రావడం జరిగింది. ఒకటి ఇందిరమ్మ చీరల పంపిణీకి సంబంధించి, ఇంకోటి మహిళా సంఘాలకు పదిహేను వేల రూపాయలు వారి వారి ఖాతాలోనైతే జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళా సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ విడుదల. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల డెబ్బై తొమ్మిది మహిళా సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం ఆరు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రివాల్వింగ్ ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. ఒక్కో సంఘానికి పదిహేను వేల రూపాయలు కేటాయించడం అనేది జరిగిందనమాట. ఈ నిధుల వినియోగాన్ని జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారులు, జిల్లా, మండల, గ్రామ సమైక్యలు పర్యవేక్షిస్తాయని చెప్పడం జరిగింది. అత్యధికంగా మహబూబ్ మహబూబాబాద్ జిల్లాలో మూడు వందల తొంభై ఏడు సంఘాలకు, అత్యల్పంగా మంచిర్యాల జిల్లాలో మూడు సంఘాలకు ఈ నిధులు అందనున్నట్లు సమాచారం. సో దసరా కానుకగా ఈ అమౌంట్ అయితే మహిళా సంఘాల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. ఇక మరొకటి ఇందిరమ్మ చీరల పంపిణీ అయితే చేయనున్నారు. దసరా కానుకగా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఇందిరమ్మ చీరలు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం. ఈ నెల ఇరవై మూడు నుంచి ఒక్కో చీర పంపిణీ చేయనుంది. సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులు అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఇప్పటికే యాభై లక్షల షా శారీల తయారీ పూర్తి కావడం అయితే జరిగినట్టు తెలుస్తుంది. మరో పది లక్షల ప్రాసెసింగ్లో ఉన్నట్లు సమాచారం. ఒక్కో చీర తయారీకి ఎనిమిది వందల రూపాయలు ఖర్చు అయినట్లు అధికారులు అయితే చెబుతున్నారు.